నమస్తే thank you. ఉండు Thank you, మీరు అందరు పిలవగానే వచ్చారు.
అమ్మ నమస్తే. Thank you madam.
Thank you, thank you. Anand ఎట్లా ఎక్కుతావు? మహేష్ వాళ్ళు కూర్చుంటావా?
అన్న నమస్తే.
నమస్తే నమస్తే.
అన్నా
మీకోసమే
సంబంధం లేని కూడా సంబంధం అసలు లేదు. సంబంధము
అమ్మ ఆగు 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 ఆగు, ఒక పని చేస్తా, ఒక పని చేస్తా,
వచ్చిడే మీకోసం వచ్చినాం మేము.
అదే సంబంధం లేని
మేము లోపలికి వస్తాం, వాళ్ళు ఒకటి వాళ్ళని కలిసి వచ్చినాక మీతో మాట్లాడతాం.
ఒక పని చేద్దాం, ఒక పని చేద్దాం, మళ్ళీ వచ్చి ఈడ కూర్చుంటాము.
ఇక కూర్చొని మాట్లాడతాం.
ఆగు ఆగు, నేను లోపలికి పోయి వస్తాము, వచ్చి మాట్లాడతాం.
మహేష్ అన్న
మళ్ళీ వస్తా, నేను వస్తా, ఇప్పుడు వస్తా, మళ్ళీ వస్తా. బయటకు
మళ్ళీ వస్తాం, మీరు ఉండండి, నేనే ఉండండి.
మీరందరూ ఇక్కడే ఉన్నారు, 5 మంది బయటకు వచ్చినాక మాట్లాడతాం. మేము 5 members
okay
మళ్ళీ మనం
ఉంటాం ఉంటాం ఉంటాం.
పోలీస్.
ఒక్క నిమిషం అన్నా అన్న. మేడం మేడం అన్నా అన్న.
4 months madam తినండి మేడం, ఏం తింటలే ఫుడ్, 4 months ఉన్నాడు.
ఇప్పుడు చెప్పిండు మాట్లాడి. ఆగు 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 ఆగు, కాలు మొక్కు.
వద్దుకోమ్మ, అట్లా కాలు మొక్కు.
పరిస్థితి ఎట్లుందో మాకే తెలుసు. మా భూమిలో కోసం మేము పోరాడితే మీకేమైతుంది?
7 acres పోతుందా?
7 ఎకర్స్ పోతుంది.
ఎంతమంది పిల్లలు? మీ అన్నదమ్ములు ఎంతమంది?
ఇద్దరు అన్నలు, నేను ముగ్గురమే.
ఇప్పుడు మీ నాన్నని తీసుకొచ్చారు.
మా డాడీ ఉన్నాడు లోపల. అంత అన్యాయం దౌర్జన్యం చేస్తుంది మేడం. ఎట్లా చెప్పండి. అలాగే అసలు ఫ్యామిలీ.
ఏం చేస్తాం చెప్పు.
వివరాలు తీ నుడి
ఇప్పుడు మీకు సపోర్ట్గా మాట్లాడినామని నరేందర్ని పెట్టిండ్రు జైల్లో. ఇప్పుడు తెలుసు కదా మీకు, నరేందర్ రెడ్డిని పంపించారు. ఇప్పుడు కేటీఆర్ని కూడా పంపిస్తాం అంటున్నారు.
తీవా వినాయక
కేటీఆర్ని కూడా తీసుకుపోయి పంపిస్తాం, కేటీఆర్ చేయించింది ఇదంతా అంటున్నారు. మీరేమో మీ భూమి పోయి మీ బాధ ఉండి మీరు ఇది చేస్తారు. అదేమో వాళ్ళు చెప్పకుండా ఇప్పుడు అట్లా చేస్తున్నారు.
మా వాళ్ళు లేరు మేడం, వీడియో అసలు దాడి కూడా చేయలేదు. మా ఆయన అసలు చేను దగ్గరనే ఉన్నాడు.
అంటే ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు లోపలంటే 40 మందిని తీసుకొచ్చిండ్రట, 55 మందిని తెచ్చిండ్రట.
55 తెచ్చారు మా ఊరికైతే.
పార్టీ పరంగా అవతల పార్టీలు ఉన్న వాళ్ళందరినీ బయటికి పంపించిండ్రట. వీడియోలు ఉన్నప్పుడు
కాంగ్రెస్
అది నిజం మేడం.
లేని వాళ్ళందరినీ అవును,
కొట్టిన వాళ్ళంతా కాంగ్రెస్ ఎస్టీ వాళ్ళే మేడం, ఊరు వాళ్ళు తక్కువనే ఉన్నారు.
ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ పంపి లోపల వేసిండ్రట.
రాత్రి 2 గంటలకు వచ్చి తీసుకెళ్ళారు మేడం, పండుకున్న వాళ్ళని వచ్చి తీసుకెళ్ళారు.
అంటే కాంగ్రెస్ వాళ్ళకి లేదా?
చేస్తున్నారు కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. మీరు ధైర్యంగా ఉంటే లోపల ఉన్న వాళ్ళందరికీ కూడా బెయిల్ ఇప్పించి అది ఇప్పించి తెస్తాము. కానీ అరాచకం చేస్తున్నారు. అడిగినందుకు నరేందర్ని పెట్టిండ్రు, ఈరోజు కేటీఆర్ని పెడుతున్నారు. రేపొద్దున మమ్మల్ని పెట్టినా కూడా ఆశ్చర్యపోక్కర్లేదు. మీరు ఎట్లా పోయి వాళ్ళతో మాట్లాడిండ్రని గట్లాంటి పాలన చేస్తున్నారు వీళ్ళు. టైం వస్తుంది, టైం వచ్చినప్పుడు చెప్పుదాం.
ఇది అన్యాయం మేడం, ఇది దారుణంగా చేస్తుంది. ఇంకా రేపు అక్కడ పంపిస్తాం, ఇక్కడ పంపిస్తాం అంటున్నారు.
ఏడిపోయినా పర్వాలేదు, ఆడిపోతే ఆడ కూడా పోయి మేము చూస్తాం. మీరేం ఫికర్ చేయకుండా, మీరు పోవాల్సిన అవసరం లేదు అంత దూరము.
చేతనైన వాళ్ళని ఇష్టం వచ్చినట్లు కొడుతున్నారు, ఏంటి లేకుండా కొట్టిండ్రు.
మేము చూసుకుంటాంలే, మేము చూసుకుంటాం కదా. తిరుపతి రెడ్డి ఏమన్నాడు ఊళ్ళోకి వచ్చి?
ఊళ్ళోకి వచ్చేదే రైతులు ఇయ్యడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ బీఆర్ఎస్ బీజేపీలు కావాల్సి అల్లరి
మీన పడకయా వెనకాల.
ఇప్పుడు మీ భూమి పోతుందా?
ముక్కలే లేదు. మా ఇల్లు
లేదు అసలు
మా భూమి పోతలేదు మేడం,
వేసైన భూమి ఒక్కది లేదు.
తెలంగాణలో భూములు లేవు,
భూములు లేవు,
వాళ్లకు మాకు 2 కిలోమీటర్లు 2 కిలోమీటర్ల భూములు దూరంలో మాకు డిస్టెన్స్.
అందులో పోతలేవు
లొల్లి పెట్టిన వాళ్ళు, గొడవ చేసిన వాళ్ళు ఎవరు లేరు.
లేరు
ఒక్కరు లేరు.
లేరు.
లేరు, అస్సలు లేరు.
ఎక్కువ ఎస్టీ ఒక్కరు కూడా లేరు.
గొడవ చేసిన వాళ్ళు ఒక్కరు లేరు. అందరూ ఎక్కడ పోయినరో ఏమో కానీ ఉత్తోళ్ళని పట్టుకొచ్చేసిండ్రు మేడం.
కొట్టిన వాళ్ళు పరారైనరు, మా పిల్లల్ని ఇరికించి కొట్టిపిస్తున్నారు.
ఎవరు దొరికితే వాళ్ళకి తీసుకొచ్చిండ్రు, ఎవరు దొరికితే వాళ్ళకి తీసుకొచ్చిండ్రు.
జాడీశ్వరంలో పెడితే మాకు కూడా చేసిండ్రేమో పెట్టినాం అనుకుంటాం, బెయిల్ కూడా మేము. కానీ అనవసరంగా లేని కూడా పెడితే ఎట్లా మేడం? ఇప్పుడు ఒకరొకరికి ఒక ఆయన మా 10 బళ్ళు కూడా తెచ్చుకోవడం మొన్న బ్యాంక్ నుంచి ఆ పాలు మీద దిక్కులేదు. ఇప్పుడు
ఇప్పుడు ఆయన లోపల ఒక ఆయన చెప్తున్నాడు, అమ్మ పల్లీలో అది పంట విడిచిపెట్టి వచ్చినా నేను.
స్ప్రింగ్లర్ మీద దిక్కులేదు. ఇక మా తమ్ముంది కోళ్ళ మేడం,
అది మా డాడీ చెప్తుండు.
పౌల్ట్రీ ఫామ్ ఉంది మేడం వాళ్ళది.
20,000 కోళ్ళు కూడా ఆవిడకి దానే దిక్కేది లేదు.
కోసి అని కోసి ఆడ కోసిండు, ఇంత ఇంత మొలకలు వచ్చినాయి మేడం. నిన్న పోయి చూస్తే
వచ్చిండేమో రైతులే
ఆయన ఏమంటుండంటే మీరు అందరు రెడీగా ఉన్నారు ఈయనకి, టీఆర్ఎస్ పార్టీ ఏనిస్తలేరు అంటున్నారు.
లేరు మ్యామ్, రైతులు ఎవరు లేరు.
దోసెడు దోసెడు మేడం ఆయన చేసి మేము ఎక్కడ పోతాము?
ఆయన ఎవరికి వచ్చి చెప్పిపోయాడు, మేము రెడీ, మేము ఇయ్యం.
గారు నేరం ఒప్పుకున్నట్టుగా చెప్తున్నారు మేడం. కిడ్నీలో కేటీఆర్ చెప్పినందుకు ఇవన్నీ చేసినానని చెప్పేసి పోలీసులు చెప్పినట్టు సమాచారం. మేడం, దీని మీద మీరేమంటారు?
పోలీసు వాళ్ళు చెప్పింది మొన్న కేటీఆర్ గారి బావమరిది విషయంలో కూడా అట్లే చెప్పారు. ఒక అతను విజయ్ గారిని నేను తీసుకొచ్చి మాకేదో డ్రగ్స్ ఇచ్చిండని చెప్పిపించాడు. తర్వాత నెక్స్ట్ వచ్చి ఆయన ఏం చెప్పాడు అసలు నాకు అర్థం కాలేదు. ఇప్పుడు హరిప్రియ గారు చెప్పినట్టు ప్రజలకు ఇబ్బంది వచ్చినప్పుడు ప్రజల పక్షాన నిల్చొని ప్రశ్నించడమే నరేందర్ రెడ్డి గారు, కేటీఆర్ గారు చేసిన తప్ప. మీరు ప్రజలను పట్టించుకోకుండా ఈరోజు వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తూ ఉంటే 10 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి సేవలు అందించిన పార్టీగా 5 సంవత్సరాలు నరేందర్ రెడ్డి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న పరిస్థితులలో ఖచ్చితంగా వాళ్ళ పక్షాన నిలబడతారండి, వాళ్ళ పక్షాన సమస్య వింటారు, వాళ్ళ పక్షాన గొంతుకై వింటారు. ప్రభుత్వం చెవులు మూసుకొని కళ్ళు మూసుకొని పనిచేస్తూ ఉంటే ఖచ్చితంగా ప్రధాన ప్రతిపక్షంగా వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. దాని గురించి ఈరోజు ప్రశ్నించిండ్రు అనే ఒకే ఒక నెపంతో ఏం తప్పు చేశారండి రైతులు? ఈరోజు మా భూమి ఇయ్యమన్నారు. మా భూమి ఇయ్యమన్నప్పుడు తీసుకొచ్చి పెట్టారు. ఒకటి అడిగారు, ఇప్పుడు అక్కడ చదువు రాకపోయినా ఒక పెద్ద ఆయన ఒక మాట అడిగాడు. ఏమడిగాడు? కలెక్టర్ గారు వస్తున్నప్పుడు ఇంత పెద్ద ఇష్యూ జరుగుతున్నప్పుడు 6-7 నెలల నుండి విషయం రగులుతున్నప్పుడు మేము భూములు ఇవ్వమని స్పష్టంగా చెప్తూ ఉన్నప్పుడు మరి పోలీస్ హెల్ప్ లేకుండా ఎందుకు వచ్చారు మా ఊళ్ళకని అడుగుతున్నాడు. వాస్తవమే కదా, ఎక్కడైనా కూడా ల్యాండ్ అక్విజిషన్ అయితే పోలీస్ డిపార్ట్మెంట్ ఉండాలి. ఈరోజు పోలీస్ ఫెయిల్యూర్ని, ప్రభుత్వం వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ మీద నింద నెపం నెట్టేస్తున్నారు తప్పిస్తే నిజంగా అక్కడున్న ప్రజలకు మాట్లాడాలా, ప్రజల గురించి మాట్లాడాలి. అవును, ప్రజలందరూ ఈరోజు ఓట్లేస్తున్నారు కదా ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు, మరి ఆయన నియోజకవర్గంలో ఇంత పెద్ద ఇష్యూ అవుతుంది కదా, ఎందుకు ఒక్క మాట మాట్లాడలేకపోతున్నాడు? మీకు భరోసా ఇస్తాను, మీరు ఆందోళన చెందకండి అని నీకు ఓట్లేసిన నీ ప్రజలకు ఎందుకు మాట ఇవ్వలేకపోతున్నావు? కానీ దాని వెనుక కుట్ర ఉంది, కుట్ర వెనుకున్న వాళ్ళని అరెస్ట్ చేస్తానని చెప్తున్నావు, అంత తీరికుంది మీకు. కానీ మీకు ఓట్లేసిన వాళ్ళకు భరోసా ఇస్తా, ధైర్యంగా ఉండండి, నేనున్నా చూసుకుంటాను, ధైర్యం ఎందుకు ఇవ్వలేకపోతున్నాడు రేవంత్ రెడ్డి గారు? ఇవన్నీ ప్రజలు గమనిస్తలేరా? వాళ్ళు చేసిన తప్పేంటి? మేము భూమి ఇయ్యము అంటున్నారు. భూమి ఇయ్యమన్నప్పుడు వాళ్ళ బ్రతుకే భూమి, ప్రాణంతో సమానంగా భూమిని చూసుకుంటారు. భూమి ఇయ్యమన్నప్పుడు జబర్దస్త్గా దౌర్జన్యం చేసి వాళ్ళ భూమి లాక్కోవడం ఒకటైతే, వాళ్ళకి ఈరోజు ఓట్లేసిన వాళ్ళను ఈరోజు జైలు కటకటాలు ఊచలు లెక్క పెట్టిస్తూ ఉన్నారు. ఈరోజు గ్రామంలో ఎవరైనా ఉండాలంటే భయంతో వణికిపోతున్నారు, రాత్రి ఎప్పుడు ఎవరు వస్తారో ఏం చేస్తారని. మరి అంత భయాందోళన నీ కోట్లేసిన నీ ప్రాంతంలో ప్రజలుంటే ఎక్కడున్నారండి రేవంత్ రెడ్డి గారు అని అడుగుతున్నాం. మీ బాధ్యత కాదా ఇక్కడ అడగాల్సిన బాధ్యత? భరోసా ఇవ్వాల్సిన బాధ్యత లేదా? ఎమ్మెల్యేలుగా మా నియోజకవర్గంలో ఏమన్నా అయితే రాత్రి ఏదైనా గొడవ ఏంటంటే పొద్దున 6 గంటల వరకు మేము ఉంటాం. సరే మీరు ముఖ్యమంత్రి గారు, మీరు రాలేకపోతారు, కానీ కనీసం మాట వరుస కన్నా ఒక మాట చెప్తలేరు కదా ఇక్కడ ఉన్న వాళ్ళకి. నీ కోట్లేసి గెలిపించిన పాపానికి వీళ్ళని తీసుకెళ్ళి జైలు వేస్తారా? మీ కోట్లేసి గెలిపించిన పాపానికి ఈరోజు ఇక్కడ భూములు లాక్కుంటారా? ఇక్కడేమో ఫార్మాసిటీ పెడితే ఇక్కడ ఉద్యోగాలు వస్తాయట, ఫార్మా కంపెనీలు పెడితే. అదే మా దగ్గర ముచ్చర్లలో పెడితేనేమో కలుషితం అయిపోతుందంట. ఇది ఎక్కడి వితండ వాదం అండి? మీరేం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మీ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి, పోలీస్ వైఫల్యాన్ని, ఇంటెలిజెన్స్ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ఒక కలెక్టర్ వస్తున్నాడంటే, పబ్లిక్ హియరింగ్ అవుతుందంటే వందల మంది పోలీసు వాళ్ళు ఉంటారు అక్కడ. మరి పక్క ఊళ్ళో హియరింగ్ పెట్టినప్పుడు, 2 కిలోమీటర్ల దూరంలో హియరింగ్ పెట్టినప్పుడు అక్కడ పోలీసు ఉన్నప్పుడు పోలీసును వదిలిపెట్టి కలెక్టర్ గారు ఎందుకు వచ్చారు?
అంటే మీరే డ్రామా ఆడిందని అర్థమవుతుంది. ఏదో ఒక రకంగా ఇది చేసి దీన్ని మళ్ళీ డైవర్ట్ చేయాలనే ప్రయత్నం చేస్తున్నది స్పష్టంగా ప్రజలకు అర్థమైంది. ఇప్పటికైనా పునఃపరిశీలించుకోండి ముఖ్యమంత్రి గారు, ఇప్పటికైనా రీథింక్ చేయండి. మీరు చేస్తున్నది తప్పని రియలైజ్ కండి, ఇక్కడున్న వాళ్ళకి న్యాయం చేయండి.
ఇప్పుడున్న రైతులని ఎట్లా మేడం, వాళ్ళంతా జైల్లో ఉన్నారు, వాళ్ళని ఎవరు విడిపిస్తారు, వారి బాధ్యత ఎవరు తీసుకుంటారు?
వాళ్ళందరికీ ఒక భరోసా కల్పించమని కేసీఆర్ గారు ఈరోజు మమ్మల్ని ఇక్కడ పంపించారు. ఈరోజు వాళ్ళందరూ కూడా మా కుటుంబ సభ్యులుగానే భావిస్తూ ఉన్నాం. వాళ్ళ కుటుంబంలో వచ్చిన ఇబ్బంది ఏదైతే ఉందో అక్కడ ఉన్న లేడీస్కి కానీ లోపల ఉన్న వాళ్ళకి ఒక భరోసా కల్పించి ఏదున్నా బీఆర్ఎస్ పార్టీ చూసుకుంటుంది, టెన్షన్ పడొద్దు, భయపడొద్దు, ధైర్యంగా ఉండండి అని ధైర్యం చెప్పి రమ్మని ఈరోజు మమ్మల్ని ఇక్కడ పంపించారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ పక్షాన నిలబడుతుంది.
ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంది ఆ శాఖ. అంటే మీరు ఎమ్మెల్యేగా విఫలమైనరు, హోమ్ మినిస్టర్గా విఫలమైనరు, ముఖ్యమంత్రిగా విఫలమయ్యినరు.
సార్, ఈ కేసులో మీ ఇన్వాల్వ్మెంట్ ఉందంటే మీరు 15 కాల్స్ చేశారని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి సార్.
నిజంగా
ఏమో
నేనా సంతోషము ఆధారాలు చూపెట్టమని చెప్పి చెప్తున్నాను.
దీని మీద
నేను ఉట్టి
ఏ పోయేస్తాడులే రైతుల కోసం ఏముంది,
నేను ఈ జైలు ముందరనే ఉన్నా, ఇక్కడ తీసుకపోతే లోపలికి ఇప్పుడే వెళ్ళిపోతా.
పోతాం ఎన్నిసార్లు ఏముంది, రైతుల కోసం పోతాం.
నేను చాలా సంతోషం. ఇక ఒక్కటే, మేము భయపడడానికి సిద్ధంగా లేము, రైతుల పక్షాన ఖచ్చితంగా ఉంటాము.
రెడీ.
నా మీద పెట్టినా, కేసు పెట్టినా, జైలుకు పంపించినా, నన్ను పంపించినా, కేటీఆర్ గారు పంపించినా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎవరిని పంపించినా కానీ మేము పోవడానికి సిద్ధంగా ఉన్నాం.
సబితామ్మని పంపించినా పోతారు.
కానీ మీ తాటాకు సప్పులకి ఎవడు భయపడాడు, లేకపోతే మీరు గాలికి గడ్డపారలు లేచిపోతా అంటే కూడా ఎవరు నమ్మే పరిస్థితి లేవు.
తమ్ముడు ఇంకోటి చెప్పాలి, మీరు ఎన్టీవీ రిపోర్టర్, మీరు అడుగుతున్నారు కదా, దాడి జరగలేదని కలెక్టర్ గారు అంటున్నారు, దాడి జరిగిందని పోలీస్ డిపార్ట్మెంట్ అంటున్నారు. ఎవరి మాట నమ్మాలి? ఎవరి మాట నమ్మాలి? ప్రభుత్వమే రెండు నాలుకలతో రెండు మాటలు మాట్లాడుతున్నారు. ఈరోజు కలెక్టర్ గారి మీద దాడి జరిగిందని ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తున్నారో పోలీస్ డిపార్ట్మెంట్ వైఫల్యం కాదా? పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తున్న ముఖ్యమంత్రి గారి వైఫల్యం కాదా? పోలీస్ డిపార్ట్మెంట్ చూస్తున్న వాళ్ళ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి, రైతులకు జరుగుతున్న నష్టాన్ని పక్కకు జరపడానికి, అంటే దాన్ని దృష్టి మరల్చడానికి బీఆర్ఎస్ పార్టీ చేపించింది. ఎస్, ప్రజల పక్షాన ప్రజలు ఎక్కడ కష్టాలు ఉంటే అక్కడ పోతాం. మీరేమన్నారు? మూసీలో ప్రశ్నిస్తే మూసీలో బుల్డోజర్ల కిందేసి తొక్కుతామన్నారు. రెడీ, బుల్డోజర్ల కింద వాడికి కూడా సిద్ధం ప్రజల కోసం. ఇప్పుడు మీరు అడిగారు ఆనంద్ గారికి, తర్వాత మీరు కూడా ఉన్నారు 15 కాళ్ళు, 15 కాళ్ళు కాదు 30 కాళ్ళు చేస్తారు. ఎందుకంటే జనాలకు ఇబ్బంది ఉన్నప్పుడు మా కార్యకర్తలు మాకు 100 సార్లు ఫోన్ చేస్తారు, మేము రియాక్ట్ కావాల్సిన అవసరం ఉంది. 100% ఆయన పార్టీ అధ్యక్షుడు ఆయన బాధ్యత ఉంది. ఎవరినైనా జైలుకు పంపిస్తామంటే ఎందుకు భయపడతాం? రైతుల కోసం పోతాం. పోనీ మమ్మల్ని అందరినీ పెట్టేసి రైతులను వదిలిపెట్టండి, వాళ్ళ ల్యాండ్ అక్విజిషన్ పక్కన పెట్టేసేయండి, మమ్మల్ని అందరినీ జైలుకు పంపించి. అదే కదా కావాల్సింది. ఎవరిని భయపెట్టిస్తున్నారండి? ఎవరు భయపెట్టడానికి సిద్ధంగా లేరు. ఇప్పుడు ఆనంద్ కూడా మాట్లాడతారు. పోతాను చెప్పు, పోతాను చెప్పు.
మేడం ఒక క్వశ్చన్ మేడం.
కలెక్టర్ గారు ఏమన్నారంటే రైతులు మా మీద దాడి చేయలేరు, అల్లరి మూకలు దాడి చేశారని చెప్పారు.
అదే చెప్తున్నా.
ఆహా, ఇప్పుడు ఇందాక చెప్పిన కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ ఏంటంటే దాడే జరగనప్పుడు అరెస్టులు ఎందుకు చేస్తుండ్రు అనేటటువంటిది ఒకటి.
మరి ఈ రోజు ఉన్నది లోపల
కలెక్టర్ గారు స్వయంగా ఆయన డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ గారే దాడి జరగలేదు, దాడి అనేటటువంటి పదాన్ని మీరు వాడకండి అని చెప్పినప్పుడు దాడి జరగనప్పుడు మీరు అరెస్టులు ఎందుకు చేస్తుండ్రు అనేటటువంటిది ఒకటి. టీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీ కుట్ర చేసి చేస్తుంది అని అంటే ఒకటి మీరు గమనించాల్సింది ఏంటంటే ఆ ఊర్లో బీఆర్ఎస్ పార్టీ కుట్ర చేస్తే ఊరు మొత్తం వింటుందా? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు విన్నరా?
లేరా
మరి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి గట్లెట్లా చెప్తున్నారు మీరు, మేము అని చెప్పి అడ్డుకుంటాం అనేటటువంటిది రావాలి కదా.
ఈరోజు ఆ ఊర్లో మెజార్టీ వచ్చింది.
ఆ ఊర్లో మెజారిటీ కాంగ్రెస్కి వచ్చిందంట, అంటే కాంగ్రెస్ వాళ్ళు ఎక్కువ ఉన్నారన్నట్టే కదా మరి. కాబట్టి మీరు ఇవన్నీ కూడా కుట్రలు మీరు చేస్తున్నారు. కుట్రలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళను ఏదో రకంగా ఇరికించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఇందాక మీరు అడిగినారు నాది ఉన్నది అని చెప్పి, ఉంటే నేను మీరు బయటికి తీయాలి ఆధారాలు ఒకటి.
ఏ ఆధారాలు అక్కర్లే వస్తాడు.
ఆహా, మీ 100% మాట్లాడతాము.
సమస్య ఉన్నప్పుడు మీకు చెప్పుకోరా అన్ని?
ఇవో ఇప్పుడు నిజంగా నాకు సురేష్ ఎవరో తెలిసి తెలియదు పక్కకేటు. ఇప్పుడు సురేష్ తోటి నరేందర్ రెడ్డి మాట్లాడిండు అంటున్నారు. నరేందర్ రెడ్డి గారిని నేను మహేష్ రెడ్డి గారు పోయి స్వయంగా మాట్లాడు కాదు, పోయి కలిసి వచ్చినాము. ఇప్పుడు నాతోటి సబితా ఇంద్రారెడ్డి గారు కావచ్చు, అట్లాగే మా కేసీఆర్ గారు కేటీఆర్ కూడా కలుస్తారు. 60 లక్షల మంది సభ్యత్వం ఉంది. 60 లక్షల మంది మేము ఒకరికొకరు మాట్లాడుకుంటాం. అంటే 60 లక్షల మంది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెడతారా? ఆ పార్టీ వాళ్ళతోటి 60 లక్షల మందితోటి ప్రజలు కూడా ఇంకో 60 లక్షల మంది మాట్లాడుతుంటారు. అంటే మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుపోయి జైలుగా మారుస్తాము. మేము మాత్రము ఆదాని అంబానీతోటి మా కాంట్రాక్టర్లతోటి మేము రాజ్యం వెళ్తామంటే ఇది నడవదు. రేవంత్ రెడ్డి గారు మీరు విఫలమైనరు. రాజీనామా చేయాల్సి వస్తే మీరు ఫస్ట్ రాజీనామా చేయాలా, అరెస్టు కావాల్సి వస్తే ముందు రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలా.